అందరికీ నమస్కారమయ కోటా శ్రీనివాసరావు గారు నా తోటి కోటా శ్రీనివాసరావు గారు నా తోటి నటుడు ఆయన అకాల మరణం చెందిన రోజున నేను హైదరాబాద్లో లేను దాదాపు ఒక వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్నాను అది తెలిసి దిగ్భ్రాంతి చెద్దాను అంటే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన రోజున ఫోన్ చేసి ఏమయ్యా చాలా బాగుందంట మొక్కసారి ఏమయ్యా అనుకుంటుంటాం మోహన్ బాబు గారు మిమ్మల్ని ఏమయ్యా అన్న పర్వాలేదా అంటుంటాడు దాని కోట కోట ఈరోజు సంబంధం కాదు మాది మంది బిడ్డకు మంచి పేరు వచ్చింది నీ ఆశీస్సుడు నువ్వు చూద్దు అయ్యే సినిమా కూడా చెప్పాను ఆ తర్వాత ఈ సంఘటన జరిగింది మా ఇద్దరిది నైన్టీన్ ఎయిటీ సెవెన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో వీరప్రతాప్ అనే సినిమాని నేను చేశాను విఠలాచార్య గారి దర్శకత్వంలో దానిలో మంత్రుల వేషానికి పిలిపించి గెటప్ వేసి ఆ పిక్చర్లు మెయిన్ విలన్గా అవకాశం ఇచ్చాను నా బ్యానర్లో బయట బ్యానర్లో కానీ మేము కలిసి చాలా పిక్చర్స్ చేశాం ఒక గొప్ప నటుడు ఏ డైలాగ్నైనా అవలీలగా చెప్పగలడు అటు విలన్ గాను కామెడీ గాను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మాడ్యులేషన్లో చెప్పగలిగిన మంచి నటుడు మన కోటా శ్రీనివాసరావు నా కుటుంబానికి అతి సన్నిహితుడు అతని మరణం నా కుటుంబానికే గాక సినిమా పరిశ్రమకు కూడా చాలా తీరని లోటు வார ஆத்மகாந்தி வார குபாங்க மனாந்தி கல்களும் தேங்க் யூ